Hi guys, welcome back to my channel Padmavathi from Kerala. First అయినా వెనుక చూస్తున్నట్టయితే నా పేరు పద్మావతి. ఆల్రెడీ టైటిల్ చూసినప్పుడే మీకు అర్థమైపోయి ఉండాలి Hospital vlog అయితే షూట్ చేస్తున్నాను అనే విషయం. సో ఏటక్క వాయిస్ ఓవర్ ఇవ్వట్లేదు వీడియో స్టార్టింగ్లో అని అన్ని డౌట్ రావచ్చు. వాయిస్ ఓవర్ ఇచ్చేంత టైం లేదండి. ఎర్లీ మార్నింగ్ 5 o'clock లేచి నేను రెడీ అయిపోయి పిల్లల్ని రెడీ చేసి తీసుకెళ్తున్నాను. అంత ఎర్లీ మార్నింగ్ హాస్పిటల్కి వెళ్ళాలా, అయినా హాస్పిటల్కి ఎందుకు వెళ్తున్నావు ఏంటి అనేది ఫుల్ వ్లాగ్ మొత్తం చూస్తే కనుక మీకు అర్థమైపోతుంది. హాస్పిటల్స్లో టెస్ట్స్ ఎలా ఉంటాయి, మేము ఎలా వెళ్తాము అనేది కూడా మీకు క్లియర్గా చూపిస్తాను. ఫస్ట్ మా ఇంటి దగ్గర నుంచి ఆరంగోట్రాని నియర్గా ప్లేస్కి ఆటో పిలుచుకొని వెళ్ళిపోయాము. పిల్లలిద్దరిని రెడీ చేసి, చాలా చల్లగా ఉందండి, అందుకని పిల్లలిద్దరికి క్యాప్స్ పెట్టేసి అండ్ షాల్ అయితే కప్పేసానమాట. పిల్లలకి కొంచెం సఫకేటింగ్గా ఉండదు, గాలి కూడా అంత తగలదని తెలుసు కదా వర్షాలు కేరళ అంటే. సో గ్రీనరీ అయితే ఎంత బాగా కనిపిస్తుందంటే ఈ వర్షాకాలం చూస్తుంటే ఒక్కొక్క ప్లేస్ని అసలు చాలా బాగా అనిపిస్తుందండి. ఫోన్లో మీకు అంత క్లియర్ కనిపిస్తుందో లేదో నాకు తెలియదు, కానీ ఇది మొత్తం ఫారెస్ట్ అనమాట. దీన్ని ఫారెస్ట్ అంటారు, అంటే ఫారెస్ట్ ఏరియానే నిజంగానే. సో ఫారెస్ట్ ఏరియాస్లో కూడా హౌసెస్ ఉంటాయి. అంటే ఫారెస్ట్ ఏరియాస్లో ఉంటాయి అక్క జింకలు పులిలు అని, నిజంగా ఉంటాయండి. ఫారెస్ట్ ఏరియాలో జింకలు పులిలు అన్నీ తిరుగుతూ ఉంటాయి అన్నమాట. సో ఇప్పుడైతే మా చిన్నోడైతే కొద్దిసేపు ట్రావెల్ చేయంగానే పడుకుని పోయాడు. సో నా చిరు తల్లి అటు ఇటు చూస్తుందనమాట. సరే సరే కానీ మీకు ఆటో గురించి చెప్తున్నా కదా. సో మేమైతే ఎప్పుడు బస్సులోనే ట్రావెల్ చేస్తామన్నమాట. ఫ్యూ మంత్స్గా ఏమవుతుందంటే మా ఇంటి దగ్గర అంకుల్ బీఫ్ సప్లై చేస్తారనమాట. అంటే పోతుకూర షాప్స్లలో వేస్తూ ఉంటారు. ఆ అంకుల్ కూడా అటు నుంచే వెళ్తారనమాట. ఆటో ఖాళీగానే ఉంటుంది కదా, మీరు వస్తారా అనేసి ఒకసారి అడిగారు. సో అప్పటి నుంచి మేము అంకుల్ ఆటోలోనే వెళ్తామన్నమాట. మేము మా ఇంటి దగ్గర నుంచి ఆటో పిలుచుకొని అంకుల్ ఆటోలో ఎర్లీగా అంకుల్ 7:30 are 7:10కే వెళ్ళిపోతారు. అప్పటి వరకు మేము వెళ్ళాలి కదా, అందుకని మేము కూడా ఎర్లీగా రెడీ అయ్యి వెళ్ళిపోయామన్నమాట. గ్రీనరీ కానీ షాప్స్ ఎక్కడా ఓపెన్ కాలేదండి. ఒక్కొక్క ఇల్లు చూస్తుంటే అసలు చెప్పనే కూడదు, గ్రీనరీ అంత బాగా కనిపిస్తుంది బయటకు వస్తే మాత్రం. మీకు కూడా చూపించాలని మంచిగా షూట్ చేసిన అనమాట. ఇక్కడ హౌజెస్ కూడా మీరు చూడాలి కదా అని. సో మేము ఆటోలో వెళ్ళామనుకోండి హాఫ్ అన్ అవర్ 45 minutes పడుతుంది. అదే బస్సులో వెళ్ళామనుకోండి 2 hours అలా పడుతుంది. పిల్లలకి చాలా సఫకేటింగ్ కదా. సో బస్సులో వెళ్తే మనీ తక్కువ అవ్వచ్చు, బట్ ఇలా వెళ్తే పిల్లలకి కొంచెం ఫ్రీగా ఉన్నట్టుగా ఉంటుంది. మాకు కూడా పిల్లల్ని చూసుకోవడానికి ఎర్లీ మార్నింగ్ బాగుంటుంది కదా! సో మేము అలా ఫిక్స్ అయిపోయి వెళ్ళిపోయాము. మేము కొంచెం బయటకు వచ్చాము. ఇది హాస్పిటల్ ఏరియా అనమాట. మొత్తం షాప్స్, అంటే సిటీ లాగా ఉంటుందన్నమాట. కొంచెం దూరం వెళ్తే మా ఇంటి దగ్గర నుంచి కొంచెం బయటకు వస్తే, అంటే కొంచెం అంటే ఏంటంటే సిటీలోకి వచ్చామనుకోండి, అదే హాస్పిటల్స్ ఏరియాస్ కానీ ఎక్కడికన్నా చాలా మనం ఒక హైదరాబాద్ చూసినట్టే అనిపిస్తుంది. చిన్న మినీ హైదరాబాద్ అనమాట. ఇది హాస్పిటల్ లోపలికి అంకుల్ డ్రాప్ చేసేసి వెళ్ళిపోయారు. సో చూసారా, హాస్పిటల్లో ఎవ్వరూ లేరండి. ఇంకొద్దిసేపు అయితే జనాలు అయితే నిండిపోతారు. సో మా పిల్లలు వచ్చి దిగంగానే కొద్దిసేపు అలా కూర్చున్నా అనమాట. పిల్లలకు కూడా ఇబ్బందిగా ఉంటుంది దబదబా వెళ్ళి చేసేస్తే అని. డాక్టర్స్ ఎవరు రారండి, బట్ ల్యాబ్ టెస్ట్లు అయితే చేయించుకోవచ్చు కదా. సో ఎందుకు వచ్చావు అక్క అన్న విషయాన్ని అయితే నేను చెప్పలేదు కదా. ఇవాళ అయితే నేను షుగర్ టెస్ట్ అనేది నాకు ఉందన్నమాట. ఫాస్టింగ్ షుగర్, ఏమి తినకుండా గ్లూకోన్ డి తాగి అలా ఒక 2-3 టైమ్స్ టెస్ట్ ఉంది. సో దానికోసం అనేసి ఫస్ట్ షుగర్ టెస్ట్ రాసిచ్చింది మేడం లాస్ట్ మంతే, ఈ మంత్ చేయించుకొని రమ్మని. నేనేం చేస్తా అంటే చేయించుకొని రమ్మనగానే వెంటనే చేయించుకోనండి. కొన్ని డేస్ మంత్ ఈ మంత్కి రా అని చెప్తారు కదా, అప్పుడు ఆ బిఫోర్ డే చేయించుకొని అప్పుడే వెళ్తానన్నమాట. సో నా రిపోర్ట్స్ అన్నీ సరిగ్గా చూసుకొని, పద్మావతి అంటే ఐ రాస్తా నేను, కానీ ఇక్కడ మాత్రం వై రాస్తారు. ఏం చేస్తాంలే, మారుస్తా తర్వాత కానీ నేను. సో ఇక్కడైతే లైన్ అనమాట, కౌంటర్స్. వీళ్ళు ఎక్కువ మలయాళం ప్రిఫర్ చేస్తారు. తెలుగు, ఇంగ్లీష్ are మలయాళమే కనిపిస్తుంది, ఇంకా హిందీ కూడా కనబడదండి, మనలాగా కాదు. అయితే ఇక్కడ లైన్లో నిలబడి టోకెన్ అయితే తీసుకున్నాను. టోకెన్కి 10 రూపీస్ అనమాట. టోకెన్ తీసుకొని నేను వచ్చి పిల్లల్ని చూస్తున్నాను, కొద్దిసేపు చూసి వెళ్దామనేసి. మా పిల్లలు అయితే అలానే ఉన్నారు. నాకు చాలా బాధేస్తుంది పిల్లల్ని తీసుకొని రావాలి అంటే. ఏం చేస్తాం, ఎవరు చూసుకుంటారు చెప్పండి. చూసుకునే వాళ్ళు ఉన్నా వీళ్ళు ఉండరండి, అమ్మే కావాలి అంటారు ఎక్కడికన్నా వెళ్తే. పిల్లల్ని ఇబ్బంది పెట్టడం ఎందుకు అని ఇక నేను తీసుకొని వెళ్ళిపోతాను. టెస్ట్ కోసం అయితే మేము వచ్చేసాము. వచ్చాక బ్లడ్ టెస్ట్ అయితే ఇచ్చేసాను. నా చిట్టి తల్లి వీడియో తీసింది ఆ కొంచెం క్లిప్, నర్స్ అయితే రాసేసారు. సో నెక్స్ట్ యూరిన్కి ఇచ్చేయమని చెప్పారు. ఆ తర్వాత గ్లూకాన్ డి తాగేసి రమ్మని చెప్పారు. 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్లో 75% ఆఫ్ గ్లూకాన్ డి వాటర్ తాగి రండి అని డాక్టర్ అయితే చెప్పారు. చెప్పిన తర్వాత ఫస్ట్ అయితే నేను ఏం తినలేదు. దాని తర్వాత వాటర్ తాగమన్నారు కదా, ఆ వాటర్ మా అత్తయ్యని కలపమని చెప్తున్నా బాటిల్లో. బాటిల్లో కలపడానికి అయితే చాలా, ఇంకా మా అత్తయ్య అయితే తెగ చదివేసింది. ఇక్కడ 100 గ్రామ్స్ అని ఉంది, నువ్వు 75 గ్రామ్స్ తెమ్మంటే 100 గ్రామ్స్ ఏం తెచ్చినావు, నీ తెలివి ఎక్కువైపోతుందని ఒక 10 మినిట్స్ అయితే తిట్టారు. తిట్టిన తర్వాత ఇక నా అంచనా ప్రకారం 75 గ్రామ్స్ అయితే వేస్తానని చెప్పి 75 గ్రామ్స్ అయితే వేశారు. వేశాక బాగా మిక్స్ చేసుకొని తాగమని చెప్పారు. అప్పుడు తిడుతున్నారు, ఏం తినలేదు, ఎన్నిసార్లు తిరుగుతావు షాప్‌కని తిడుతున్నారు. సో, నేనైతే పిల్లల్ని చూసుకోమని చెప్పి అత్తయ్య దగ్గర వదిలేసి నేనే వెళ్తాననమాట. ఎందుకు తనని నడిపించడం అంటే తనకు కూడా కొంచెం ఏజ్ అయింది కదా! ఇబ్బంది పెట్టడం. పిల్లలు పట్టుకుంటే నేను వెళ్ళేసొస్తానని నా చిట్టి తల్లిని పట్టుకొని నేనే వెళ్ళేసొస్తే తీసుకొస్తాననమాట. ఏవైనా ఫుడ్ అయినా, లేదంటే వాటర్ అయినా అలా. సో, నేనైతే ఇప్పుడు గ్లూకాన్ డి వాటర్ అయితే తాగేసాక ఫస్ట్ టెస్ట్ నాకు 8 మేము వెళ్ళేసరికి రీచ్ అయ్యేసరికి 8 అయిందనమాట. 8:00కి టెస్ట్ అయింది. సో, గ్లూకాన్ డి వాటర్ తీసుకొని వరకు 9 అయింది. అంటే 8 టెస్ట్ ఇవ్వలేదు. నేను లైన్ కట్టి లైన్‌లో టోకెన్ తీసుకొని అక్కడికి వెళ్ళేసరికి టెస్ట్ ఇచ్చేసరికి 8:40 అలా అయ్యింది. సో, గ్లూకాన్ డి వాటర్ తాగేసరికి 9 అయింది. 2 అవర్స్ తర్వాత రమ్మని చెప్పారు. ఇప్పుడు మా పిల్లలైతే లాస్ట్‌లో కొంచెం ఉంటే తాగేశారు. ఇంకా వాటర్ లేవు కదా! కొన్ని వాటర్ నింపుకొని వద్దామని నేను నా బుడ్డదైతే వెళ్ళిపోయాం. నేను ఎక్కడికెళ్ళినా నా చిట్టి తల్లిని తీసుకొనే వెళ్తాను. అది లేకపోతే నాకు పని అవ్వదనుకోండి. మా ఇంట్లో అందరికీ అంతే. అంత బుడ్డి బుడ్డి మాటలు మాట్లాడుతుందనమాట. వాటర్ తీసుకొని వచ్చాను. ఇంకా 2 అవర్స్ వెయిట్ చేయాలి. అంటే 9:00కి వాటర్ తాగానంటే ఇప్పుడు 11 వరకు వెయిట్ చేయాలనమాట. మేము ముగ్గురం ఏం చేసామంటే పైకెళ్ళిపోదాము, పైన కూర్చోవచ్చు. అంటే ప్రెగ్నెన్సీ వాళ్ళ టెస్ట్ చేస్తారు కదా! అక్కడ పైన స్పేస్ ఉంటది. ఇక్కడంటే కార్స్, బైక్స్ వచ్చి ఆగుతాయన్నమాట. అది భయము. అందుకని వెళ్ళి కూర్చున్నాం. ఇంకా 2 అవర్స్ ఏమీ తినకుండా కూర్చోవాలని కూర్చున్నా. ఇక్కడ మా పిల్లలైతే లైట్‌గా ఇంటి నుంచి ఫుడ్ తీసుకొచ్చేస్తా. నేను ఎప్పుడు బయటకొచ్చినా లైట్‌గా ఇంటి నుంచి కొంచెం ఫుడ్ అయితే తెచ్చుకుంటాము. పిల్లలున్నారు కాబట్టి బిస్కెట్స్ క్యారీ చేస్తా. మళ్ళీ వాళ్ళకి కావాల్సిన వాటర్స్ అన్నీ ముందే నేను క్యారీ చేసి పెట్టుకుంటా. వాళ్ళకి ఇబ్బంది కలగొద్దని. పిల్లలైతే లైట్‌గా తినేసి ఇంకా ఆడుకోవడం అయితే స్టార్ట్ చేశారు. ఆంటీ, ఆంటీ అని పిలుస్తున్నారు. మా చిన్నోడు మాట్లాడడం స్టార్ట్ చేస్తే ఇక గడగడా మాట్లాడతాడు. అయితే అత్తయ్య ఏం చెప్పారంటే పైకెళ్ళి BP test, so weight check చేసుకొని రాపో, మళ్ళీ తర్వాత ఈజీ అవుతుంది నీకు అని చెప్తే డాక్టర్ దగ్గరికి పైకి వెళ్తున్నాను. అక్కడ మెడిసిన్ అండి, అదంతా మెడిసినే. మెడిసిన్ ముందే స్టోర్ చేసి పెట్టుకుంటారు ఇక్కడ. అంటే మనలానే ఉంటుంది. సపరేట్ స్పేస్ లేదు ఈ హాస్పిటల్‌లో. అన్నీ నియర్ బైయే పెట్టుకుంటారు నీట్‌గా. ప్రతీదీ కౌంటబులే అనమాట. సో, ఇక్కడ వేరే వాళ్ళకి బీపీ టెస్ట్ అండ్ వెయిట్ చూస్తున్నారు. ఇలా కొంచెం లోపలికెళ్తే డాక్టర్ ఉంటారనమాట. ఇక్కడ చూసారా పాతకాలం లాంటి అల్మారాస్. ఇక్కడికొచ్చినప్పుడల్లా ఇవి పాత అల్మారాస్ కదా అనిపిస్తుంది. సో, నేను బీపీ టెస్ట్, వెయిట్ చూసుకొని వచ్చాను. వెయిట్ ఏం గెయిన్ అవ్వలేదు కానీ చాలా తిట్టారు. సో, ఇప్పుడైతే వెయిట్ చేయాలి కదా! మన టెస్ట్ అయ్యి రిపోర్ట్స్ వచ్చే వరకు డాక్టర్‌ని కలవడానికి అవ్వదనమాట. సో, ఇప్పుడు మేము ఏం చేసామంటే నేను 11 అవుతుందనుకుంటా. ఇంకా టెస్ట్ ఇచ్చేసాను. షుగరు, ఫాస్టింగ్ షుగర్ అయిపోయినాక గ్లూకాన్ డి టెస్ట్ ఇచ్చేసి హోటల్కి అయితే వచ్చేసాము మేము, ఏమన్నా తిందాము అనేసి. పిల్లలైతే ఏదన్నా తినాలి అనుకుంటారు కదా, బయటకు వచ్చినప్పుడే కదండి వాళ్ళకి పెట్టేది. అందుకనేసి ఏం ఆర్డర్ చేసుకోవాలా అని చూస్తుంటే నా చిట్టల్లికి బిర్యానీ అంటుంది. బట్ ఇంత ఎర్లీగా నేనైతే తినలేను. తనైతే కొంచెం తిని మొత్తం నాకే పెడుతుందనమాట. అందుకని ఎప్పుడు వచ్చినా ఈ హోటల్కే వస్తాం మేము, విజిట్ చేస్తాము. పరోటా అయితే అత్తయ్య ఆర్డర్ ఇచ్చింది. పరోటా ఆర్డర్కి నేను బఠానీ కర్రీ తీసుకున్నా. నాకు చికెన్ తినాలని అనిపించలేదు. నాకు నాన్ వెజ్ అంతగా తిననండి నేను. సో పిల్లలైతే చికెన్ తింటారు కదా, చికెన్ తోటి కొంచెం వాళ్ళు జల్దీ తింటారని తీసుకుంది. లాస్ట్కి చూస్తే వాళ్ళు ఏమీ తినట్లేదు. బతిమలాడి బతిమలాడి నాకే అవ్వట్లేదంటే వాళ్ళకి తినిపించాను. మా చిన్నోడైతే చాయ్ చూస్తే చాయ్ చాయ్ అంటాడండి. సో ఇప్పుడు దబదబా తినేసాము. ఎందుకంటే మనలాగా కాదు, 3 వరకు 4 వరకు డాక్టర్స్ ఉండరండి. 12:30 1 వరకే డాక్టర్స్ ఉంటారు. అత్తయ్య బిల్కి పే చేస్తా అనేసి పిల్లలకైతే దబదబా వాటర్ తాగించేసింది. నన్ను మా అత్తయ్య అయితే చాలా కేరింగ్గా చూసుకుంటారండి. అంటే వాళ్ళ బిడ్డలాగా చూసుకుంటారు. మా పిల్లల్ని కూడా అంతే కేరింగ్గా చూసుకుంటారు. నేను కూర్చున్న మా చిన్నోడిని పట్టుకొని వాడు మా అత్తయ్య వెళ్ళిపోతుందని దబదబా దిగి మా అత్తయ్య వెనకాల వెళ్ళిపోతున్నాడు. ఎందుకంటే వాళ్ళ అక్క కూడా ముందే వెళ్ళిపోయింది కదా. ఇంకా హాస్పిటల్కి అయితే నడుచుకుంటూ వెళ్ళిపోయాము. మా పిల్లలు చాలా నీరసం అయిపోయారు. బాధ వేసింది వాళ్ళని చూస్తుంటే, వాళ్ళని ఇంతగా నడిపించడం, ఇబ్బంది పెట్టడం అని. కానీ వాళ్ళ ఇంట్లో ఉండమంటే ఉంటూనే ఉంటారు కదా, అందుకని ఇంకా తీసుకొచ్చాను హాస్పిటల్. చూసారా కార్స్ ఎలా వెళ్తున్నాయి, కార్స్ రోడ్డు దగ్గరనే కాబట్టి పిల్లలతోని భయం. ఇంకా జనాలు అయితే ఇక్కడ వరకు లైన్ ఉంది. నేను లైన్ కట్టింది అక్కడ, అది ఇంత పెద్దగా ఉంది లైన్ చూసారా. ఈ లైన్ చూడంగానే అమ్మో ఎర్లీగా వచ్చి చేసుకున్నదే నయం అనిపిస్తుంది. ఇదంతా లైనే అనమాట. ఇప్పుడు 12 అవుతుంది, 12:30 అలా అవుతుందండి. ఇంకా రిపోర్ట్స్ తెద్దామని నేను నా చిట్టి తల్లి అయితే వెళ్ళిపోతున్నాము. రిపోర్ట్స్ దగ్గర కూడా లైనే ఉంది. ఎక్కడ చూసినా లైన్ లైన్ లైన్, జనాలు అంతమంది ఉన్నారు. వచ్చి ఇది ప్రైవేటా అక్క లేదంటే గవర్నమెంటా ఇంత లైన్ ఉంది అనేసి. నేనైతే గవర్నమెంట్లో చూపించుకుంటున్నానండి. ఎందుకు గవర్నమెంట్ అంటే నేను ఆపరేషన్ చేయించుకుందాం అనుకున్నాను, దానికి గవర్నమెంటే is the best అనిపించింది. ఇంకా డెలివరీస్కి అయితే గవర్నమెంటే బెస్ట్ అండి. ప్రైవేట్ వాళ్ళు లాస్ట్లో చేయలేపేస్తారు అనేసి ఒక డౌట్ ఉంటుంది ఇక్కడ అందరికీ, అందుకని. సో ఇప్పుడైతే నేను రిజల్ట్ తీసుకున్నా. 12 o'clock ఇస్తామన్న వాళ్ళు 12:30 అయిపోయింది. ఇంకా డాక్టర్ వెళ్ళిపోతారేమో అనేసి భయమేసి దబదబా వెళ్తున్నా. అంతకంటే ముందు ఇక్కడ పార్కింగ్ ఏరియాలో పిల్లల్ని కూర్చోబెట్టేసా. పైదాకా నడిపించడం ఎందుకు, చూసారా పైదాకా నడవాలి, అక్కడ కూడా స్పేస్ లేదని నేను పైకి ఎక్కిపోయాను. ఇక్కడ అంతా మెడిసిన్ అనమాట. ఇది నీట్గా స్టోర్ చేస్తారు, అవసరానికే తీస్తారనమాట ఇక్కడ. సో డాక్టర్స్ ఇక్కడ అంటే రెండు వైపులా డాక్టర్స్ అవైలబుల్గా ఉంటారు. అలా వాళ్ళు చూస్తూ ఉంటారనమాట. నేను చూపించే డాక్టర్ చిత్ర అనమాట. ఆ మేడం వచ్చే వరకు కూర్చున్నాను. 10 మినిట్స్లో వస్తారని చెప్పారు. నేనైతే ఫైల్ అయితే రెడీ చేసి పెట్టుకున్నా ఏంటి అని డాక్టర్కి అయితే చూపించాను. ఎప్పుడు చెప్పేదే చెప్పారు. బ్లడ్ తక్కువ ఉంది, హెల్తీగా తినాలి, షుగర్ అయితే లేదు, షుగర్ రాకుండా మెయింటైన్ చేస్తున్నా అండి ఫుడ్. షుగర్ రాకుండా, థైరాయిడ్ రాకుండా, బీపీ రాకుండా మెయింటైన్ చేస్తూ తింటున్నా అనమాట ఫుడ్. నేను ఎప్పుడు ఇప్పుడనే కాదు, ప్రెగ్నెన్సీలోనే కాదు, నార్మల్ టైంలో కూడా నేను బాగా కేర్ తీసుకుంటాను హెల్త్ మీద. ఎందుకంటే మన హెల్త్ గురించి, మన బాడీ గురించి మనం పట్టించుకోకపోతే ఎలా చెప్పండి. ఇప్పుడైతే పిల్లల దగ్గరకు వచ్చేసాను. వాళ్ళు చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. వాళ్ళైతే ఆడుకుంటున్నారు. పైకి తీసుకెళ్తే ఏమీ లేదు, అలానే కూర్చోవాలి. ఏమైనా సదురితే, ఏమైనా మిస్టేక్ అయితే ప్రాబ్లం కదండి. లాస్ట్కి మళ్ళీ మేము మార్నింగ్ అయితే ఆటోలో వెళ్తాం, కానీ ఈవినింగ్ వచ్చేటప్పుడు మాత్రం బస్సులోనే రావాలండి కంపల్సరీ. బస్సులో రావడానికి 2 అవర్స్ పడుతుంది. ఇంకా పిల్లలిద్దరూ పడుకున్నారు. ఇంకా వీడియో తీయడానికి నాకు కాలేదు. ఇంటికైతే వచ్చేసాను. ఇంటికి వచ్చాను కదా, ఇక కొద్దిసేపు పడుకుందాము, వాటర్ తాగేసాను, పడుకున్నాను. ఆ పరోటా తిన్నా అదే టైట్గా ఉందనిపించింది. కొద్దిసేపు అయితే పడుకొని లేచి చూద్దామని అనుకున్నా. కాకపోతే బయటికి వెళ్ళేసరికి మా తోట మొత్తం క్లీన్ చేసి ఉందండి. మొత్తం పనోళ్ళు వచ్చి మంచిగా నీట్గా ఇవాళ ఎండ వచ్చిందని చెప్పా కదా, మంచిగా క్లీన్ చేసేసారు. అంటే మొత్తం చెట్లు ఉండేటివి అంతా కొట్టేశారు, నీట్గా చేశారు తోట అంతా. ఎంత బాగా కనిపిస్తుందని చూపిస్తున్నా. దీని తర్వాత ఇక ఇదంతా షూట్ చేసిన తర్వాత ఇంకా లేచాక వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటా పిల్లల్ని ఇద్దరిని పడుకోబెట్టేశాను. నేను కూడా కొద్దిసేపు రెస్ట్ తీసుకుంటా అనేసి ఫిక్స్ అయిపోయాను. ఇంక ఇంట్లోకి అయితే వెళ్ళిపోదామని వెళ్ళిపోతున్నాను. ఈ వ్లాగ్ కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Follow for the more videos. Bye bye.